ఇంచుమించు 2 నెలలుగా జరుగుతున్న లాక్డౌన్ వలన ఎందరో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అనేక మందికి వారు ఉద్యోగాలు లేక, డైలీ వేజెస్ పనిచేస్తున్న వారికి తగిన ధనం వారికి లేక ఎంతగానో బాధపడుతూ ఉన్నారు. ఈ విధంగా బాధపడుతున్న వారికి చర్చ్ ఆఫ్ షాలోమ్ తరపున అనేక మందికి మేము నిత్యావసర కిట్లు పంపిణీ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు 2000 కిట్స్ అందించడం జరిగింది. ఈ పత్రిక విలేకరులు అవనివ్వండి, లేకపోతే పత్రిక ఎడిషన్ విభాగంలో పనిచేస్తున్న వారికి అవనివ్వండి, 250 మందికి ఈ కిట్స్ అందించడం జరిగింది. ఈ విధముగా అందించడం మేము ఒక అవకాశంగా మేము భావిస్తూ వారు చేస్తున్న పనిని ఇంకనూ వారిని ప్రోత్సహించాలని మేము కోరుతూ ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క కరోనా వైరస్ అరికట్టడంలో అవనివ్వండి, వ్యాప్తి చెందకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో అవనివ్వండి, పత్రిక విలేకరులు చేస్తూ ఉన్న వారి యొక్క సేవను నేను ఈ దినాన్ని అభినందిస్తూ ఉన్నా. ఈ యొక్క సమయాన్ని బట్టి నేను వారిని అభినందిస్తూ ఇంకనూ ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని మేము ఆశిస్తూ ఉన్నాం. Vishwapratap Sinha, Komanapalli, president, Church of Shalom Ministries.
Sir, ఇంకా ఏమైనా యాక్టివిటీస్ ఈ కోవిడ్-19 సంబంధించి మీరు వేరే అదర్ యాక్టివిటీస్ ఏమైనా చేశారా?
COVID-19 సందర్భంగా అనేక మంది ఇబ్బందుల్లో ఉంటూ ఉన్నారు విషయం మనకు అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు మేము చర్చెస్లో ఉన్న పేదవారికి అందించడం జరిగింది. అదేవిధముగా స్లమ్ ఏరియాలో ఉన్న పేదవారికి అందించడం జరిగింది. టెంపుల్స్లో పనిచేస్తూ ఉన్న ప్రీస్ట్కి వారికి కూడా అందించడం జరిగింది. ఇంకనూ ఈ గ్రామాల్లో కూడా మేము ఇబ్బందుల్లో ఉన్న వారికి అందించాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
సార్, ఇప్పుడు చాలామంది పాస్టర్లు చిన్న చిన్న కూడికలకు సంబంధించిన వారికి కూడా మీరు చాలా సహాయం చేశారని విన్నాం. ఎంతవరకు చేశారు అది?
2 నెలలుగా ఆదివారాలు చర్చెస్ మూసివేయడం జరిగినందువలన పాస్టర్స్ అందరికీ వారికి ఎటువంటి పారితోషికం వారికి దొరకడం లేదు, చాలా ఇబ్బందులు ఉన్నారు. అందుచేత వారికి ఇంచుమించు ఒక 300 మందికి కిట్స్ అందించడం జరిగింది RAJAHMUNDRY లో ఉన్న పాస్టర్స్కి. అంత మాత్రమే కాకుండా ఈ పాస్టర్ ఫెలోషిప్ తరపున వారికి 1000 రూపాయలు ధన సహాయం కూడా అందించడం జరిగింది.
ఈ యొక్క కోవిడ్-19 స్టార్ట్ అయిన దగ్గర నుంచి ప్రతాప్ సిన్హా గారు కూడా నేను కూడా ఫాలో అవుతూ ఈవేళ పేద మధ్యతరగతి కుటుంబాలన్నింటికి, పాస్టర్లకే, మిగిలిన వాళ్ళందరికీ కాకుండా వేరే పేదవాళ్ళందరికీ నేను స్వయంగా నా చేతుల ద్వారా సార్ కూడా ఇప్పించడం జరిగింది. అదేవిధంగా పాస్టర్స్ 350 మంది పైన వస్తే కిట్టు, వాళ్ళకి నిత్యావసర వస్తువులు మరియు ఒక 1000 రూపాయల ప్యాకెట్ ప్యాకెట్ మనీ ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా విలేజెస్ కూడా వెళ్ళి వారికి తోసిన సహాయం కనీసం నియర్ అబౌట్ 2000 మందికి కిట్లు ఇంతవరకు పంచిపెట్టాం. ఈవేళ కూడా పంచిపెడతానున్నాం. ఈ జరిగింది ఈ విపత్తు ప్రపంచంలో ఎక్కడ కూడా జరగలేని విపత్తు. ప్రపంచ వరల్డ్ వార్లో కూడా ఇంతమంది చనిపోతే ఇలా 30,000 40 లక్షల మంది చనిపోయారు. ఆ విచారంతోనూ ప్రతాప్ సిన్హా గారితో నేను వెళ్ళడం, ఆయన చర్చి ద్వారా ఆయన తోసిన సహాయం చేయడం, ఆ సహాయ సహకారకు నేను కూడా ఆయనతో ఉండి ఆ డిస్ట్రిబ్యూషన్ కూడా చేస్తున్నాను. నేను స్వయంగా చూశాను ఈ విషయంలో. ఇది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తనయుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా తలపెట్టిన అభివృద్ధి కార్యక్రమాలే కాకుండా మాకు మా చర్చి ద్వారా చేయవలసిన కార్యక్రమాలన్నీ ముందు చేసుకుంటూ ముందుకెళ్తున్నాము.
చెప్పంగానే మన గౌరవ అధ్యక్షులు మన శ్రీరామూర్తి గారు, అదేవిధంగా ఈ ఆలోచనకి ప్రేరణ కలిగించిన మన దాసి వెంకట్రావు గారు, అదేవిధంగా మన సోదరుడు దాసు, వీళ్ళందరూ కూర్చుని ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. వారికి ప్రతాప్ సిన్హా గారికి మన RAJAHMUNDRY ప్రెస్ క్లబ్ పక్షాన ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారి సహాయ సహకారాలు మున్ముందు ఈ విధంగానే కొనసాగించగలరని ఆకాంక్షిస్తూ ఈ రోజున ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుంటున్నాము. ఈ వారిని పేర్లు ఇందులో రాసుకున్నారు కాబట్టి మన వారి మిత్రులు ఎవరు.
ఆయన మన దాస్ వెంకట్రావు గారు ఇట్లా ఏం చేద్దాం అనేటప్పటికి వచ్చి మేము సారథి అంతా వచ్చి మేము సిన్హా గారితో మాట్లాడినప్పుడు అది ఆయన ఒక బడ్జెట్ చెప్పి దాంట్లో చేయాలని చెప్పేసి అన్నారు. దాన్ని స్వీకరించి దాని ప్రకారం మనం ఇవన్నీ కూడా ఇక్కడికి కిట్లు కట్టేసి ఆయన చేతుల మీదుగా ఈరోజు మన జర్నలిస్టు మిత్రులకు, అంటే కరోనా నేపథ్యంలో కాస్త ఇబ్బందులో ఉన్న మిత్రుల్ని ఇతరులకి ఎలాగ సేవ చేస్తున్నామో అదేవిధంగా పాత్రికేయ మిత్రులు కూడా ఈ సహకారం అందించాలనే ఉద్దేశంతో ఆయన ఈ చిరు సహకారం అందిస్తున్నారు. దీన్ని మన మిత్రులందరూ స్వీకరించి అలాగే ప్రతాప్ సిన్హా గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి కోరుతున్నాను. అలాగే వెంకట్రావు గారు కూడా మనకి ఎప్పుడు మీడియా మిత్రులు, ఆయన కూడా పత్రిక నడిపారు. ఆయన కూడా సంపాదకుడిగా వ్యవహరించారు. గౌరీ మీడియాలో పత్రిక చాలా కాలం నడిపారు. ఇప్పుడు కూడా నడుపుతున్నారు. ఈ సందర్భంగా ఈ పాత్రికేయుల గురించి ఈ సంక్షేమం చేయాలని చెప్పి నేను కూడా ఆలోచన.